Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఎక్కడా జున్ను కనిపించడం లేదని అంతా టెన్షన్ పడుతూ ఉండగా మిత్రని హాక్ చేసుకొని ఒకరికొకరు తండ్రి కొడుకులు హ్యాపీగా నిద్రపోవటంతో అరవింద, లక్ష్మి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మరోపక్క మనీష, మిత్ర మిత్ర ఏం చేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా ఏంటి? జున్నుగాడికి జోకొట్టు మరీ నిద్రపోపిస్తున్నావా నువ్వు అని అనగానే, అయ్యో లేదు మనీషా, నేను లక్కీ అనుకున్నాను అని చెప్పేసేసి అనటంతో ఇక మనీషా ఈ ఇంట్లో రోజు రోజుకి ఇలా చూస్తూ ఉంటే ఇక వీళ్ళ ముగ్గురు బాండింగ్ పెరిగిపోయేటట్టే అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక దేవయాని పక్కకు పిలవటంతో ఇక లక్ష్మి మన మనీషా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండంగా లక్ష్మిని ఇద్దరు పిల్లలకి రెడీ చేయటం, ఇద్దరు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టడం, స్కూల్కి మిత్ర తీసుకుని వెళ్ళటం, ఇది ఇద్దరు పిల్లల కళ కదా. ఒక పక్క అమ్మ ప్రేమ కావాలి, మరో పక్క నాన్న ప్రేమ కావాలి. సో ఇక లక్కీకి జున్నుకి ఫుల్ ఫ్లెజ్డ్గా ఇద్దరు ప్రేమ అందటంతో వారి ఆనందానికి అవధులే ఉండవనే చెప్పాలి. ఇక లక్కీ జున్నుకేమో మిత్ర భోజనం తినిపించటం, స్కూల్కి రెడీ చేయటం ఇవన్నీ కూడా కలగంటూనే ఉంటారు. చివరాఖరుకు మిత్ర అనుకున్నట్టుగానే ఇద్దరు పిల్లలకి స్కూల్కి తీసుకుని వెళ్ళటంతో ఒక పక్క జున్ను, మరో పక్క లక్కీ పాప బాయ్ డాడీ అని చెప్పేసి ఇద్దరూ ముద్దు పెట్టి మరీ ఇక బాయ్ అని చెప్పేసి స్కూల్కి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా దేవయాని అంటూ ఉంటుంది, మనీషా నువ్వు ఇలానే చూస్తూ ఉంటుంటే ఇక రాను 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 మేమిద్దరం మాకిద్దరం అన్నట్టుగా లక్ష్మీ మిత్రుల పని సాగేటట్టు కనిపిస్తూ ఉంది. కానీ నువ్వేం చేయలేకపోతున్నావు. మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట మీద మిత్ర నిలబడాలి అంటే నువ్వే ఏదో ఒకటి త్వరగా ప్లాన్ చేయాలన్న విషయం మర్చిపోతున్నావు. నువ్వు ఇరవై నాలుగు గంటలు మిత్ర దగ్గర లక్ష్మీ లక్ష్మి అని, జున్ను జున్ను అని, నీ కొడుకా నా కొడుకా కాదు అన్నట్టుగా మాట్లాడితే ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మీదే ప్రేమ పెరుగుతుంది. అదే కేవలం ఎవరి గురించి డిస్కషన్ చేయకోకుండా కేవలం నువ్వు, నీ ప్రేమ, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మిత్ర కోసం ఎదురు చూస్తున్నావో ఇవన్నీ కూడా ప్రతి క్షణం మిత్ర గుండెకు తాకేటట్టు చేయాలి. కళ్ళ ఎదురుగా లక్ష్మి బ్రతికే ఉందని, కళ్ళ ఎదురుగా లక్ష్మి ఉండంగా కూడా మిత్ర నిన్ను నీ గురించి ఆలోచించడం అనేది చాలా కష్టతరం పని. కాబట్టి నువ్వు ప్రతిసారి కూడా నీ ప్రేమ ఎలాంటిది, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి నిస్వార్థంగా ప్రేమిస్తున్నావు, ఇవన్నీ మిత్రకు ప్రతి క్షణం సూదితో గుచ్చినట్టు గుర్తు చేస్తూ ఉండాలి. మనం ఇద్దరం ఒక తక్కువ కాలంలోనే మంచి ప్లాన్ చేసి లక్ష్మిని మెడపట్టుకొని ఇంటి నుంచి గెంటేటట్టు ఉండాలి అని అనగానే, అవునాంటీ నేను కూడా దాని గురించే వెయిట్ చేస్తున్నాను, ఆ రోజు ఎప్పుడొస్తుందా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడొచ్చేసేసి అర్జున్ ఇంటికి వెళ్ళిపోతాడు కదా. ఇక వెంటనే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, ఏంట్రా వెళ్ళిన పని మొత్తం అయిపోయినట్టు ఉంది కదా, నీ ముఖం చూస్తేనే నాకు అర్థమవుతుంది, నిన్నటి దాకా ఈ ఇల్లు కలకలలాడుతూ ఉండేది, ఇక లక్ష్మి వెళ్ళిపోవటంతో ఇంటికి లక్ష్మీ కల కూడా పోయింది అనిపిస్తుందిరా. ఇరవై నాలుగు గంటలు గ్రానీ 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 అని నా వెనకాతలే తిరిగిన జున్ను కూడా ఈ ఇంట్లో లేకపోవటంతో నా మనసంతా భారం అయిపోతుందిరా అని చెప్పేసేసి బాధపడిపోతూ ఉంటారు అర్జున్ వాళ్ళ అమ్మగారు. ఇక అర్జున్ అంటూ ఉంటాడు, ఏ గూటికి చేరవలసిన పక్షులు ఆ గూటికే చేరారు కదమ్మా, జున్ను ఇక్కడ ఉన్నా కూడా తన తండ్రి ఎవరో తెలుసుకోలేకపోయాడు, కానీ ఇప్పుడు జున్ను తన తండ్రి ఎవరో తెలుసుకున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. జున్ను సంతోషం కావాలి కదా, లక్ష్మి కూడా తన ఆనందంతో తన కుటుంబంతో ఉండాలనే కదమ్మా కోరుకున్నాం, మనం అనుకున్నదే కదా అయ్యింది, మళ్ళీ చెప్పు దానికి ఎందుకు బాధపడడం చెప్పు అని అనగానే, అది నిజమేలేరా, లక్ష్మి ఏ ముహూర్తాన మన ఇంట్లో అడుగుపెట్టిందో నిన్ను నా వాణ్ణి చేసింది, నా కొడుకుని ఒక ప్రయోజకుడిగా సమాజానికి గుర్తించేటట్టు చేసింది అని చెప్పేసి అనగానే, అవునమ్మా కానీ ఇప్పటితోనే మనకు లక్ష్మి బాధ్యత వదిలిపోలేదమ్మా అని అనగానే, అదేంట్రా లక్ష్మిని క్షేమంగా అత్తారింటికి దిగబెట్టేశావు కదా, ఇంకా నువ్వు లక్ష్మీ బాధ్యత తీరలేదు అంటున్నావు, ఇంకేముంది అని అనగానే, ఆ ఇంట్లో మనీషా ఉందమ్మా, ఆ మనీషా లక్ష్మిని జున్నుని మళ్ళీని రోడ్డున పడేటట్టు చెయ్యాలి అని మిత్రను తన సొంతం చేసుకోవటం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. లక్ష్మిని మనీషా బారి నుంచి కాపాడుకోవాలి అంటే నా దగ్గర అతి పెద్ద తెలివైన ప్లానే ఉంది అని చెప్పేసి అనగానే, ఏంట్రా అది అని చెప్పి అనగానే, చెప్పనమ్మా చేసి చూపిస్తాను, నీకు అంత బ్రేక్ఫాస్ట్ అంతా రెడీనే కదా, నేను ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో ఆఫీస్కి వెళ్తున్నాను అని అనగానే, అంతా రెడీరా అని అనగానే అర్జున్ రెడీ అవుతాడు. రెడీ అయ్యి వచ్చేసిన తర్వాత తిన్నగా అయితే ఇక బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీస్కి అయితే బయలుదేరుతాడు. మరోపక్క మిత్ర వచ్చేసేసి పిల్లలిద్దరికీ కూడా స్కూల్కి పంపిస్తాడు కదా. ఆ తర్వాత ఆఫీస్ ఫైల్ కోసం ఇంటికి వస్తాడు. అదే సమయంలో ఇక లక్ష్మి ఎదురుగా వస్తూ ఉంటుంది. ఇక మిత్ర కోపంతోనో లోపల బాధతోనో ఇక లక్ష్మి ఎదురుగా వస్తున్నప్పటికీ ఫైల్ తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక మిత్ర అన్నయ్య ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్తున్నాడు వదిన, ఆ మీటింగ్లో అన్నయ్యదే పై చెయ్యి అవుతుంది, ఎందుకంటే వచ్చింది నువ్వు కదా వదినా అని చెప్పేసి అనగానే ఇక లక్ష్మి కూడా అది ఆయన గుర్తించాలి కదరా అని చెప్పేసేసి ఇక మన అరవింద్ కూడా అంటూ ఉంటుంది, అన్నయ్య త్వరలోనే వదిన ప్రేమను, వదిన త్యాగాన్ని, వదిన గొప్పతనాన్ని అర్థం చేసుకునే రోజు తక్ దగ్గరలోనే ఉంది పెద్దమ్మ అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారా. అయితే ఇక అర్జున్ అనుకుంటూ ఉంటాడు, మనీష చాలా తెలివైంది, మిత్ర ప్రేమ పొందటం కోసం ఏదైనా చేస్తూ ఉంటుంది కాబట్టి ఇక తను తను ఎలాంటిదో అర్థమైంది కాబట్టి ఇప్పుడు మనీషాని మనం మిత్ర దగ్గర బుక్ చేయాలి, మనీషా వీక్నెస్ పాయింట్ ఏంటి, మనీషా ఏం చేస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక ఒక మెయిల్ ఐడిని క్రియేట్ చేసి ఆ మెయిల్ ఐడి ద్వారా మిత్రతో సంబంధం లేకుండా మనం కొన్ని కంపెనీలో డీల్స్ అనేవి కుదుర్చుకుందాం, నీకు సెవెంటీ పర్సెంట్ నాకేమో థర్టీ పర్సెంట్ అన్నట్టుగా ఒక డీల్ని అయితే ప్రతిపాదిస్తాడు మన మిట్ ఇక మన అర్జున్ అయితే. ఈ రకంగానే మనీషాని బుట్టలో వేయాలి అనుకుంటాడు. మనీషా ఆ మెయిల్కి రిప్లై కూడా ఇస్తుంది. ఎందుకంటే మిత్ర ప్రేమను పొందాలి అంటే చేతిలో కట్టలు కట్టలు డబ్బు ఉండాలి, అకౌంట్లో బ్యాలెన్స్ అనేది చాలా ఎక్కువ ఉండాలి. ఇవన్నీ చేయాలి అంటే ఇక మిత్ర నా సొంతం అయ్యే టయానికి మిత్ర చేతిలో చిల్లు గవ్వలేకపోయినా మిత్ర నా మీద ఆధారపడేటట్టు ఉండాలి అని ఆలోచించి ఇక అర్జున్ అని తెలియకోకుండానే ఎవరో బిజినెస్ మ్యాన్ అనే ఒక మెయిల్ ఐడి ద్వారా ఇక అకౌంట్ ద్వారా మొత్తానికి అయితే ఇద్దరు కూడా జాయింట్ అకౌంట్గా లాగిన్ అవుతూ ఉంటారు. ఇక ఈ జాయింట్ అకౌంట్ ద్వారా ఇద్దరూ కూడా బిజినెస్ చేసుకున్నట్టు మిత్రానందన్ కంపెనీని కూల్చేటట్టుగా అర్జున్ ఒక్కొక్క అడుగు వేపిస్తూ ఉంటాడు. ఈ అడుగులు వేపిస్తూ ఉండటం, మిత్ర వచ్చేసేసి మీటింగ్లోకి వెళ్ళటం, ఆ తర్వాత ఈ టెండర్ గురించి ఫుల్ డీటెయిల్స్ మొత్తానికి కూడా, ఎందుకంటే మిత్ర ఎప్పుడైనా మొత్తానికి కూడా ఒక బిల్డింగ్ నిర్మిస్తూ ఉంటుంటే దానికి టె దానికి టెండర్ వేసి దానికి అన్నీ కూడా ఒక నాణ్యతమైనవన్నీ కూడా రెడీ చేసి నాణ్యతతోటే ముందుకు వెళ్తాడు. కానీ ఇక మన మనీషా వచ్చేసేసి ఇసుక దగ్గర నుంచి ప్రతిదీ కూడా నాణ్యత లేనివి అన్నీ కూడా రెడీ చేపిస్తూ ఉంటుంది కేవలం డబ్బు కోసం. అయితే ఇదంతా కూడా మనీషానే చేస్తుంది అని ఇక మొత్తానికి కూడా మిత్ర ముందు బట్ట బయలయ్యేటట్టు, కుండ బద్దలు కొట్టేటట్టు, ఇక మనీషా నిజస్వరూపాన్ని తెలిసేటట్టు అర్జున్ సాక్ష్యాధారాలు కూడా సంపాదిస్తాడు. ఇక ఇంకా ఇంకా మనీషాని చీకొట్టి భారీ గొప్పతనం తెలిసేటట్టు చేయాలి అని మన అర్జున్ అయితే ఈ ప్లాన్ చేస్తాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో Arjun plan hundred percent success అవుతుందా లేదా? ఇక మిత్ర అయితే జున్నుని తన సొంత కొడుకు అనేటట్టుగా ఇక పూర్తిగా నమ్మటానికి ఛాన్స్ ఎలా వచ్చింది? మిత్రకు ఈ అవకాశం ఎలా వచ్చింది? జున్నుని తన సొంత కొడుకు అనే నిజాన్ని మిత్ర ఏ రకంగా తెలుసుకోబోతున్నాడు? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.